తులసి కుటుంబం, సిద్ధు వాళ్ళ కుటుంబం అంతా కూడా గుడికి వస్తారు. గుడిలో గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక గుడికి జానుతో పాటు జై కూడా వస్తారు. కనిష్క, సిద్ధు వాళ్ళ కుటుంబం ఒక పక్క, తులసి, జాను, లక్ష్మి వీళ్ళందరూ ఒక పక్క ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు, నేనిప్పుడు మీ మీదకు ఒక మాలను విసురుతాను. ఈ పూలమాల ఎవరి మెడలో పడితే వాళ్ళే ఈ కళ్యాణంలో పాల్గొనాలి. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత కోనేటిలో స్నానం ఆచరించి అప్పుడు ఈ కళ్యాణంలో పాల్గొనాలి అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా అలా దేవుడికి దండం పెట్టుకుంటూ చూస్తూ ఉంటారు. కొద్దిసేపటికి పంతులు గారు ఒక మాలని విసిరేసేసరికి ఆ మాల సిద్ధు, తులసి మెడలో పడుతూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క అలా మాల వాళ్ళిద్దరి మెడలో పడడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.